నమస్కారం, ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్ కు స్వాగతం. పెంచిన పెట్రోల్, డీజిల్, గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గించాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జనగామ జిల్లా కేంద్రంలోని నెహ్రూ పార్క్ వద్ద కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు సిపిఎం నాయకులు. పెంచిన వంట గ్యాస్ సిలిండర్ ధర యాభై రూపాయలు వెంటనే వెనక్కి తీసుకోవాలని, ధరలు పెంచి సామాన్య మానవుల నడ్డి విరుస్తున్నారని మండిపడ్డారు. గతంలో నాలుగు వందల యాభై రూపాయలు ఉన్న సిలిండర్ ధర ఇప్పుడు తొమ్మిది వందల యాభై రూపాయలు పెంచినటువంటి బీజేపీ ప్రభుత్వం గద్దె దిగాలని డిమాండ్ చేశారు.
వ్యతిరేకించండి కేంద్ర బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను. వ్యతిరేకించండి కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను.
పెట్రోల్, డీజిల్ ధర తగ్గించాలని చెప్పేసి జనగామ జిల్లా కేంద్రంలోని నెహ్రూ పార్క్ సెంటర్ దగ్గర మరి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కేంద్ర కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, పెంచినటువంటి యాభై రూపాయలు ఏవైతేనేమో తక్షణమే మరి వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు సామాన్య మానవులపై ధరలు పెంచి సామాన్య మానవులపై ఈ రోజు ధరలు ఈ రోజు వాళ్ళ నడ్డి విరుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో ఉన్నటువంటి రెండు వేల నాలుగులో మరి నాలుగు వందల యాభై ఉన్నటువంటి గ్యాస్ ధర ఈ రోజు తొమ్మిది వందల తొమ్మిది వందల ఐదు రూపాయలు చేరి తొమ్మిది వందల యాభై రూపాయలు చేరింది. అంటే అప్పుడు ఉన్నటువంటి ధరలు ఇప్పుడు ఉన్నటువంటి ధరలు అధికంగా పెంచినటువంటి బీజేపీ బీజేపీ ప్రభుత్వం మరి బాధ్యత వహిస్తూ గద్దె దిగాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఇప్పుడు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి సభ్యులు రాపర్తి రాజు గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.